హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి ఆల్రెడీ తమ్మునైలు చూసే ఉంటారు కదండి, stampede stampede stampede, తొక్కిసలాటలు తొక్కిసలాటలు. గత 6 to 7 మంత్స్గా ఎక్కువగా మనం వింటున్న పదం, లేకపోతే ఎక్కువ మనం అబ్జర్వ్ చేస్తున్న ఏంటంటే ఈ స్టాంపేడ్స్. ఎక్కడ ఏ సెలబ్రేషన్ జరిగినా అల్టిమేట్గా stampede అవ్వడం, ప్రాణాలు కోల్పోవడం, stampede జరగడం, తొక్కిసలాటలు జరగడం, కామన్ పీపుల్ ప్రాణాలు కోల్పోవడం, ఇదే కదండి మనం అబ్జర్వ్ చేస్తున్నాం. వీటన్నిటికీ మూల కారణం ఏంటా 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 అని మనం అబ్జర్వ్ చేసుకుంటే ఇది సెల్ఫ్ రియలైజేషనే అవ్వాలండి. అదంతటికీ మూల కారణం పిచ్చి అభిమానం, పిచ్చి ప్రేమ. ఏదైనా అతి ఒక మనిషి మీద, ఒక భగవంతుడి మీద, లేకపోతే ఏదైనా ఒక దాని మీద సర్టెన్ లిమిట్ ఆఫ్ అభిమానం ఉండొచ్చు, ఏదైనా భక్తి ఉండొచ్చు. అంతేగాని అది పిచ్చిగా, పైశాచికత్వంగా, మూర్ఖత్వంగా, అసలు ఏం జరుగుతుందో పట్టించుకోకుండా నేనే వెళ్ళాలి, నేనే చూడాలి అనుకునే ఈ మెంటాలిటీ ఆఫ్ పీపుల్ వెళ్ళడం వల్ల స్టాంపేడ్స్ జరుగుతున్నాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. మన పొట్టకి ఎంత అన్నం తింటేనే ఆ పొట్టకి కెపాసిటీ అనుకుందాం. కానీ ఏదో రోజు ఒక అకేషన్స్ అప్పుడు, సెలబ్రేషన్స్ అప్పుడు కొంచెం ఎక్కువ తింటాం. కానీ ఆ రోజు ఎంత ఇబ్బంది పడతాం ఈవినింగ్ డైజెషన్ అవ్వడానికి. అబ్బా, పండగంటి పూట 2 ముద్దలు ఎక్కువ తినేసానమ్మా, అరగడానికి వస్తున్నానని చెప్పి ఇటు అటు వాకింగ్ చేసి, అది చేసి, ఇది సోడాలు తాగి, ఇది చేసి, అది చేసి, ఎన్నెన్నో లెమన్ వాటర్ తాగి, ఇవి మొత్తం మీదకి అది డైజెస్ట్ చేసుకుంటాం. అది మనలోనే మనకు ఉంటుంది కాబట్టి మనం డైజెస్ట్ చేసుకోగలం. అలాంటి ఇది ఒక certain particular legendary, let it be politician, film actor, cricketer, so called ఎవరు అవనివ్వండి, వాళ్ళు వస్తున్నారు అని అంటే ఆ ఊరికి, ఆ ప్లేస్కి వస్తున్నారు అని అన్నప్పుడు దాని సర్టెన్ లిమిట్, ఒక గ్రౌండ్ అనుకోండి, దాని కెపాసిటీ ఒక 1000 మంది అనుకోండి, ఒక 1200 మంది వరకు ఓకే, కొంచెం టైట్ టైట్గా అడ్జస్ట్ అవుతారు. అదే 5000 మంది, 1000 మంది రావాల్సిన చోట 5000 మంది వస్తున్నారు అని తెలిసినప్పుడు ఆ ఒక్క పర్సన్ వెళ్ళకపోవడం వల్ల ఎంత బాగుంటుందండి. ఎందుకు 1000 మంది ఉన్న కెపాసిటీలో 5000 మంది వెళ్ళిపోవాలని ఆతృత చూపించినప్పుడు maybe other resources, other facilities provide చేయకపోయినా మనం సెల్ఫ్ రియలైజేషన్ మనకుంటే మన ప్రాణం ఎప్పుడూ సేఫ్గానే ఉంటుందండి. ఉండొచ్చు, నేను ముందు నుంచి చెప్తాను, ప్రతి వ్యక్తి మీద ఒక అభిమానం, ప్రతి సంస్థ మీద ఒక అభిమానం, ఒక వ్యవస్థ మీద అభిమానం, ఒక భగవంతుడి మీద నమ్మకం, ఇవన్నీ ఉండొచ్చు. కానీ అది బియాండ్ అయిపోతేనే అటువైపు వాళ్ళకి ఏం అవ్వవు, కానీ ప్రాణాలు పోయేది మనమే, ఒక కామన్ మ్యాన్, అయితే ఒక హ్యూమన్. అది ఒక ఫ్యామిలీలో వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, come what may be the relationship, ప్రాణాలు కోల్పోయేది ఆ పర్టికులర్ పర్సన్. అండ్ వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ కాలకాలానికి, జీవితకాలానికి దుఃఖం మిగిల్చిపోయేది ఆ కుటుంబానికి. ఏముందండి, ఆ పర్టికులర్ సంస్థ, వ్యవస్థ, ఆ క్షేత్రం, లేకపోతే ఏదైనా నెక్స్ట్ డే నార్మల్ అయిపోతుంది. కానీ జీవితకాలం బాధపడేది ఆ కుటుంబమే కదా. ఇవన్నీ తెలిసిన అయినా కూడా ఒక వెర్రి అభిమానం, ఒక పిచ్చి, అంటే పిచ్చి పలు రకాలు అన్నట్టు ఒక రకమైన ఆ రోజు ఆ పర్టికులర్ పర్సన్ ఆ క్షణంలో చూసేస్తేనే మనం బ్రతుకుతాము, లేకపోతే నెక్స్ట్ డేకి ఇంకా మనం బ్రతకము అన్న ఫీలింగ్లో ఏం జరుగుతుంది, అక్కడ సిట్యువేషన్స్ ఏంటి అనే ఆలోచించే విధానం కోల్పోయి వెళ్ళి అలా ప్రాణాలు పోతున్నాయి. కానీ అల్టిమేట్గా ఏమంటారు, అంతమంది అసలు ప్రభుత్వానిదే వైఫల్యం, ఇంకొకరిది వైఫల్యం, ఇంకొకరిది వైఫల్యం. ఎందుకు వైఫల్యం? వాళ్ళది, వాళ్ళ వైఫల్యాలు మనకు అనవసరం. ముందు మనం వైఫల్యం అయిపోతున్నాంగా. అందరూ ఈరోజు ఒక ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. కానీ మనం లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ అన్యాయం అయిపోతారండి. ఇంకొకటి అంటే ఇది చూసారు కదా, గత డిసెంబర్ నుంచి ఒక let it be ఒక ఫిల్మ్ స్టార్ అవనివ్వండి, ఒక క్రికెటర్ అవనివ్వండి, ఒక పొలిటీషియన్ అవనండి, ఎవరైనా వస్తున్నారంటే వాళ్ళు ఇలా కారులో వెళ్తున్నారంటే ఆ కారులో వెళ్తారు పరిగెట్టి పరిగెట్టి ఇటువైపు ఎంత జనాలు ఆ ప్రాణ అసలు అలా చేస్తుంటే అనిపిస్తుంది ఏంటి పిచ్చి, ఏమి టీవీలో చూస్తే సరిపోదా? పోనీ వాళ్ళు ఏమైనా మన దగ్గరకు వచ్చి కరచాలనం చేస్తారా? లేదు, హాయ్ దూరం నుంచి ఇలా అంటారు. దానికోసం ఎందుకండి అంత పరిగెట్టి వెళ్ళిపోవడం? అభిమానం ఉండొచ్చు, ఎందుకంటే మనం అభిమానం ఎవరి మీదైనా పెంచుకుంటాం, కానీ అది పిచ్చిగా మారి వాళ్ళ ప్రాణాలు కోల్పోయే స్టేజ్ తెచ్చుకోవద్దు. అదే నా మనవి, అంతకన్నా ఇంకేం కాదండి. ఇదంతా ఒక మనిషి మీద, ఒక వ్యక్తి మీద, ఒక సంస్థ మీద అన్నది ఓకే. ఇంకా ఇంకో స్టెప్కి వెళితే భక్తి. నేను ఇక్కడ ఏ రిలీజియన్ని పర్టికులర్గా చెప్పట్లేదు, కానీ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా ఒక రిలీజియన్లో ఒక పర్టికులర్ డే, ఒక స్పెషల్ డే అనుకోండి, ఆ స్పెషల్ డే నాడే గుడికి వెళ్ళి, అయితే ఆ స్పెషల్ డే నాడే చర్చ్, ఆ స్పెషల్ డే నాడే మస్జిద్, ఆ పర్టికులర్ డేస్ నాడే విజిట్ చేస్తేనే మనకు ఆ పర్టికులర్ గాడ్ మనం బ్లెస్ చేస్తారా అండి? లేకపోతే బ్లెస్ చేయరా? ఎందుకు ఈ కామన్ సెన్స్ ఉండటం లేదు? రెగ్యులర్గా మనం ఎట్లా చేసినా, లేకపోతే ఎవరి రిలీజియన్లో వాళ్ళు ప్రే చేస్తే ఆ భగవంతుడు చూడరా అండి? ఎందుకు ఆ పర్టికులర్ డే నాడే ఆ పర్టికులర్ ప్లేస్లోనే వెళ్ళిపోయి బియాండ్ the capacity ఉన్న ఆ గ్రౌండ్స్లోని వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం? భక్త మనిషి పోయిన తర్వాత ఇంకా భక్తి ఏంటండి? ఎంత అభిమానంగా వెళ్తాం ఆ దైవ దర్శనం చేసుకోవాలని, కానీ ప్రాణాలు కోల్పోతే ఏం జరుగుతుంది? కుటుంబం నాశనం అయిపోతుంది. ఈరోజు చెప్పుకుంటారు, అయ్యయ్యో పలానా ప్లేస్లో ఒక stampede జరిగింది, పలానా వాళ్ళ ప్రాణాలు పోయాయని. రేపు ఇంకో దగ్గర చెప్పుకుంటారు, ఎల్లుండి ఇంకో దగ్గర చెప్పుకుంటారు. కానీ జీవితకాలం ఆ బాధ అనుభవించాల్సింది ఆ పర్టికులర్ కుటుంబమే. డబ్బిచ్చి అంటే పర్టికులర్ గవర్నమెంట్స్ ఎక్స్గ్రేషియాస్ ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు, ఏవేవో చేస్తారు, కాదన్న అది వాళ్ళ పార్ట్. కానీ ఏది చేసినా అల్టిమేట్గా ప్రాణం వస్తుందా అండి? రాదు కదా. అందుకని మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, అట్లీస్ట్ మనం ఎప్పుడో పూర్వకాలానికి వెళ్ళిపోవద్దు. పూర్వకాలంలో చాలా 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 ఇలా జరిగాయి, అప్పుడు ఎందుకు లేదు, అప్పుడు వదిలేసేయండి. మనం ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో బ్రతుకుతున్నాం. పాస్ట్ 6 to 7 months చూడండి, ఏదైనా ఒక వ్యక్తి వస్తున్నారంటే, ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుందంటే బియాండ్ the capacity మనకి అలవెన్సెస్ ఉండి వెళ్ళిపోయి ప్రాణాలు మనం కోల్పోతే, అయ్యో రెండో రోజు విచారిస్తారు, మూడో రోజు డబ్బిస్తారు, దులిపేసుకుంటారు. నాలుగో రోజు, ఐదో రోజు జీవితకాలం అనుభవించాల్సింది ఆ పర్టికులర్ ఫ్యామిలీస్. అందుకని ప్లీజ్ ఎవరి మీదైనా ఒక వ్యక్తి, ఒక వ్యవస్థ, ఒక సంస్థ, ఒక భగవంతుడు, ఏ రిలీజన్ అవనండి, అభిమానం ఉంచుకోండి, భక్తి ఉంచుకోండి, ప్రేమ ఉంచుకోండి. అంతేగాని బియాండ్ the capacities ఒక హ్యూమన్కి ఆలోచన విధానం ఉంటుంది, జంతువులకు ఉండదండి. ఆ ఆలోచన విధానాన్ని మన మానవులు ఉపయోగించి అట్లీస్ట్ మనం వెళితే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి అనే ఒక కంపారిజన్ చేసుకొని, ఇక్కడే ఉండి చూస్తే తప్పేంటి, అక్కడికి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం ఎందుకు అన్న ఒక భావన మనలో మనకి రేజ్ అయితేనే ఈ స్టాంపేడ్స్ తగ్గుతాయండి. మీరు అనొచ్చు అభిమానాన్ని ఇలా అంటారా అని. అభిమానం ఉండొచ్చు కానీ ప్రాణం విలువ కాదు కదండి. ఆ రోజు అభిమానం పర్టికులర్ పర్సన్ వెళ్ళి కలవాలి, ఆ కలిసే లోపల ప్రాణం పోయింది, అయ్యో వాళ్ళు వస్తారు, అయ్యయ్యో అంటారు, నెక్స్ట్ డే అంతే. అందుకని ప్లీజ్ ఎప్పుడైనా ఇక మీదటైనా జరిగిపోయింది జరిగిపోయింది, మనం ఫెయిల్యూర్స్ని పక్క వాళ్ళ మీద వేయకుండా మనకు మనం సెల్ఫ్ రియలైజేషన్ అయ్యి మన ప్రాణాలు మనం కాపాడుకుంటేనే మన ఫ్యామిలీస్ బాగుంటాయి. ఎవరో కోసం మనం ప్రాణాలు కోల్పోతే దానికి ఇంకే ఎవ్వరూ బాధ్యులు కాదు, మన సెల్ఫ్ బాధ్యతే మనదే. మీరు అనొచ్చు ఏమి వెళ్తూ వెళ్తూ ఇంట్లో ఉండే ప్రాణాలు పోయి ఉండొచ్చు, అది ఇంక మనం రాసి పెట్టుంటే ఏం చేయలేం. కానీ కోరి వెళ్ళడం ఎలా, చనిపోవడం ఎలా? ఇంట్లో ఉండి చూస్తే అదేమైనా వద్దన్నారా? ఇంట్లో ఉండి దండం పెట్టుకుంటే వద్దన్నారా? ఇంట్లో ఉండి చప్పట్ల కంటే అభిమానం కాదన్నారా? ఒక్కసారి ఆలోచించండి. మన ప్రాణం మన చేతుల్లో, వేరే వాళ్ళని నిందించకండి. మనకు మనమే సెల్ఫ్ రియలైజేషన్ అవ్వాలి. ఉంటానండి.